Audio Jungle.
మీ లోకల్ ఎమ్మెల్యే ఏం పేరు? ఆయన పేరు పైసల శేఖర్ రెడ్డి. పైసల్ చెల్లని పైసకు గీతలు ఎక్కువనంట, సన్నాసోడికి మాటలు ఎక్కువనంట. చంద్రశేఖరరావు సన్నాసోడు, ఆయన మాటలు చెప్తాడు, ఈ చెల్లని పైసకు గీతలు ఎక్కువ. అట్లాంటి వాళ్ళు నేను ఇవాళ అడుగుతున్నా, మున్సిపల్ శాఖ మంత్రి వస్తాడా, ముఖ్యమంత్రి వస్తాడా, పైసల శేఖర్ రెడ్డి వస్తాడా? భువనగిరి ఊర్లకు పోదాం, ఏ సందులన్నా డ్రైనేజీ కాలువలు ఉన్నాయా, సీసీ రోడ్లు ఉన్నాయా, లేకపోతే కాలనీలల్లో పందులు వండి టీఆర్ఎస్ కార్యకర్తలాగా పొర్లాడుతున్నాయా లేవా? ఇవాళ ఒక్కసారి భువనగిరి పట్టణంలోకి పోదాం. నువ్వు ఎలుగబెట్టిన బంగారు తెలంగాణ మొట్టమొదటి మున్సిపాలిటీ అయిన నల్గొండ జిల్లాలో ఉన్న భువనగిరిలో కనీసం సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లు కట్టించని నువ్వు ఈ తెలంగాణ బంగారు తెలంగాణ చేస్తా అంటే మేము నమ్మాలేనా? అదేవిధంగా ఇవాళ చంద్రశేఖరరావు అంటున్నాడు, అయా ఒక్క అవకాశం ఇచ్చిండ్రు, ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని నేను, నా కొడుకు, నా అల్లుడు, నా బిడ్డ, నా సడ్డకుని కొడుకు అవసరమైన కాడికి దోసుకున్నాం, మళ్ళొక్క అవకాశం ఇస్తే నా మనవడు చోటానాయుడు ఉన్నాడు కదా, వాని కోసం కూడా, వాడి కోసం కూడా ఇన్ని మూటలు జమేస్తే ఇక తరతరాలుగా మా కుటుంబం విలాసవంతమైన జీవితం గడుపుతుందని చెప్తున్నాడు తప్ప మన ప్రాంతానికి రావాల్సిన గోదావరి జలాలు కానీ, కృష్ణా జలాలు కానీ, లేకపోతే ఈ ప్రాంతాన్ని పట్టి పీడిస్తున్న ఫ్లోరైడ్కు ఏమైనా శాశ్వత పరిష్కారం చూపిస్తా అని అంటున్నాడా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. అంటే ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఒక్కటే మతం పుచ్చుకున్నాడు. ఏం మతం అయ్యేదంటే దోపిడీ మతం, దోసుకునే మతం, దాచుకునే మతం. కుటుంబాన్ని పెద్ద పెద్ద గడీలల్లా బతకడానికి అవసరమైన దోపిడీకి పాల్పడే మతం పుచ్చుకున్నాడు. ఆయన ఇవాళ అన్నాడు, నేను దేవుణ్ణి నమ్ముతా అని. నువ్వు నిజంగానే దేవుణ్ణి నమ్ముతే కేసీఆర్ నువ్వు రా, యాదగిరి గుట్టకు పోదాం. యాదగిరి గుట్ట మీద నరసింహస్వామి ముందల నువ్వు నేను నీళ్ళల్లో మునిగి దేవుడి మీద చేయి పెడదాం.
ప్రాజెక్టుల రీడిజైనింగ్లో నువ్వు 6% కమిషన్ తీసుకోలేదా? కమిషన్ భగీరథలో నువ్వు 6% తీసుకోలేదా? మీ ఎమ్మెల్యేలు ఇక్కడ ఎమ్మెల్యేనే కాదు, ఆలేరు ఎమ్మెల్యే ఎవనింట్లో లైట్ వెలిగినా, ఎవని ఇంటి ముందర ఇసుక పడ్డా, ఎవడు కంకర పోసినా వాని దగ్గర కమిషన్లు వసూలు చేయలేదా? ఎవడు ప్లాట్లు వేసుకుందామన్నా మొదలు ఎమ్మెల్యే ఆ పక్క నుండే ఎమ్మెల్యే భర్త కన్నా కట్టాలి, లేకపోతే ఈయన కన్నా కట్టాలి. ఇంత అన్యాయం. నువ్వు నీతిమంతునని పదే పదే అంటున్నావు కదా, కడుపు నోరు కట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని నిజాయితీగా పాలించిన అంటున్నావు కదా, నువ్వు ఎంత నిజాయితీ మంతునువో యాదగిరి గుట్ట మీది గోదాం నరసింహస్వామిని నీళ్ళల్లో మునిగి గుళ్ళోకు జొర్రుదాం. నువ్వు నీతి మంతునువా, నువ్వు అవినీతి మంతును అని, నువ్వు దోపిడీదారు అని యాదగిరి గుట్ట గుళ్ళోకి తడి బట్టలతో నేను జొర్రుతా. నువ్వు నీతి మంతును అయితే నువ్వు ఆ గుళ్ళోకి రావాలి తడి బట్టలతోని. 48 గంటలు టైం ఇస్తున్నా నీకు, రాలేదంటే తెలంగాణ దోపిడీ దొంగవు నువ్వు, చార్లెస్ శోభరా చుట్టానివి నువ్వు, పాతకాలంలో గబ్బర్ సింగ్ కు అబ్బవు నువ్వు దోపిడీలో. కాబట్టి సోదరులారా, ఇవాళ ఈ రాష్ట్రం నల్గొండ, వరంగల్, ఖమ్మం, కరీంనగర్, మహబూబ్నగర్, హైదరాబాద్, పాలమూరు, ప్రతి జిల్లా, రంగారెడ్డి, మెదక్ జిల్లాల విద్యార్థులు 1200 బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకుంటే ఇవాళ తెలంగాణ వచ్చింది. ఇవాళ ఎవరి బిడ్డలో ఆత్మ బలిదానం చేసుకుంటే వచ్చిన తెలంగాణలో నువ్వు నీ బిడ్డలు సుఖ సంతోషాలతో విలాసవంతమైన జీవితంతో పంచపక్ష పరమాణాలు తినుకుంటూ రాత్రి అయితే 4 ఫుల్లులు వేసుకుంటూ నువ్వు జీవితం గడుపుతున్నావు కదా, ఇదంతా ఎవరి సొమ్ము అని నేను అడుగుతున్నా. కాబట్టి మిత్రులారా, గా మధ్య మాట అన్నాడు కేసీఆర్, చంద్రబాబు నాయుడు నువ్వు కాంగ్రెస్తో జత కడతావా, నువ్వు తెలంగాణకు వస్తావా, వస్తే నా మూడో కన్ను తెరుస్తా అని అన్నాడు. నేను అడుగుతున్నా ఈ వేదిక మీద నుంచి, అయ్యా కేసీఆర్, 4 వరకు 14 పెగ్గులేసి నువ్వు వండి, నువ్వు లేచి రెండు ఉండు ఉండు బాబు, ఏయ్ ఉండు, ఏ మాట్లాడి సోదరా, జర్ర జర్ర ఉండు జర్ర. ఇవాళ 4 వరకు 14 పెగ్గులేసే నువ్వు 2 కళ్ళు తెరిచే వరకే మధ్యాహ్నం 2 అవుతుంది. ఇక మూడో కన్ను ఎప్పుడు తెరుస్తావని నేను అడుగుతున్నా. ఎప్పుడు తెరుస్తావు నువ్వు? ఏది తెరువు చూతా నువ్వు మూడో కన్ను? నువ్వు మూడో కన్ను తెరిస్తే ఈడ ఉండే వేలాది మంది మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గురి చూసి నీ మూడో కంట గుత్తకపోతే చూడు.
ఒక గుద్దుడు గుద్దుతే మూడో కన్ను కాదు, మూతి పండ్లు కూడా రాలుతాయి నీకు ఇంకోసారి మాట్లాడితే. నువ్వు అనుకుంటున్నావు ఎవరు లేరేమో కాంగ్రెస్ కు, అందరినీ కొనుక్కున్నా అని. అరే సన్నాసుడా, ఒక్కరిని కొనుక్కుంటే వందల మంది కార్యకర్తల్ని నాయకులు చేసే శక్తి కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇవాళ మిత్రులారా, ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అధైర్యపడాల్సిన పని లేదు. డిసెంబర్ 12 నాడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. మన ప్రభుత్వంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, డైరీ పెట్టుండ్రి, మనల్ని వేధించే అధికారుల పేర్లు రాయండ్రి, మనల్ని ఇబ్బంది పెట్టేటోళ్ళ పేర్లు రాయండ్రి, డైరీ రాసి పెట్టుండ్రి. 12 నాడు మన ప్రభుత్వం వస్తుంది, ఒక్కొక్కరిని శంకరగిరి మాన్యాలు పట్టిస్తాం అనుకుంటున్నాడేమో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏమన్నంటే ఎవరు లేరని. నేను భువనగిరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా, మీకు అండగా ఉంటా, మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా. రాబోయే 20 సంవత్సరాలు, రాబోయే 20 సంవత్సరాలు, ఏయ్ సోదరులారా ఉండండి, అరే దయచేసి మాట్లాడి అంటారా నాయన, ఇట్లా చేస్తే నేను పోవాల్సి వస్తుందిగా. జర రాగుర్రి, చెప్పేది వినుండ్రి. ఇప్పుడు ఒక్క
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.